సారూప్యత అన్నిట్లలో కలిసి ఉన్నట్టు కనబడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్తున్నా కదా, ఇవాళ అక్కడ చంద్రబాబు నాయుడు గారి లక్ష్యము, అక్కడి కూటమి, ఇక్కడ బీజేపీ నాయకుల యొక్క వ్యవహారము, ఇక్కడ కాంగ్రెస్ నాయకుల యొక్క వ్యవహారం, ఈ మొత్తం చూస్తే ఏంటంటే they all are club to you know weaken B R S party అనే విషయం చాలా స్పష్టంగా ప్రస్ఫుటంగా మీకు అర్థమవుతుంది. ఈ విచారణల యొక్క ఈ ఆరోపణల పరంపర, దానికి అనుగుణంగా ఉండే విచారణలు విచారణలు జరుగుతున్నప్పుడు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ నాయకులు అంటే బీజేపీ నాయకుల్లో ముఖ్యులు, కాంగ్రెస్లో ముఖ్యులు, అటు తెలుగుదేశంలో ముఖ్యులు, ఇవాళ మళ్ళీ షర్మిల, విజయమ్మ గారు, ఇవన్నీ వచ్చినటువంటి ఎంత చూస్తే ఏంటంటే it's a clear design to ఏమంటారు బ్లేమ్ చేసేదానికి, ఆ బ్లేమ్ గేమ్లా దీన్ని టాప్ పట్టుకొస్తూ ఉన్నారు. నేనేమంటున్నా అంటే ఇవాళ ఇంతకుముందు దయాకర్ గారు ఒక మాట మాట్లాడుతున్నారు, మీరు చూసినరా జగన్మోహన్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు కానీ దేశంలో రెండు విచారధారలు ఉంటే నా అటు లేరు నీ ఇటు లేరు, దీనిలో మీ మనస్తత్వం క్లియర్ కనబడుతుంది కదా. అయితే ఈ దేశంలో ఏదైనా ఒక రాజకీయ పార్టీ అయితే బీజేపీ అండలో బతకాలి, లేకపోతే కాంగ్రెస్ అండలో బతకాలి, లేకపోతే వీళ్ళిద్దరి మీద ఈ రకంగానో ఆ రకంగానో అటువంటి పార్టీల మీద మేము కక్ష సాధింపు చేస్తామనే ఒక ఆలోచన విధానం కనబడుతుంది. దానికి అనుగుణంగానే ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ వ్యవహారం జరిగింది. యా మేరే సాత్ రైనా యా తేరే సాత్ రైనా నైతో హమ్ లోగ్ ఈ వీళ్ళను ఫినిష్ చేద్దాం.
యా మీ మీ పాయింట్ కరెక్ట్, మీ point I agree with you.
ఇదా ఇదే మీ ఆలోచన విధానం.
Me point ఏంటంటే అయితే ఏదో ఒక బీజేపీతోనో లేదా కాంగ్రెస్తోనో ఎందుకు ఉండాలి అనే మీ పాయింట్ కరెక్టే.
Point number three point number three point number three
కానీ జగన్మోహన్ నేనే సమర్థిస్తున్నా మీ మాటని సమర్థిస్తున్నా నేను శ్రీధర్ రెడ్డి గారు, మీ ఆర్గ్యుమెంట్ నేను కూడా సమర్థిస్తున్నా.
అంటే బతకనివ్వరా? స్వతంత్ర మనస్తత్వం ఉండకూడదా?
ఒక పార్టీ తన ఇండివిజువాలిటీని కాపాడుకుంటూ ఒక డిఎంకే డిఎంకే కూడా కాంగ్రెస్ కూటమిలో ఉంది, మీరు మాత్రం లేరు ఏ కూటమిలో, రైట్? ఓకే, it's ఆ ఇంటిగ్రిటీ ఉండడం అవసరమే.
అవును,
కానీ జగన్మోహన్ రెడ్డితో ఎందుకు కలిసి ఉన్నారు అనే దానికి సరైన ఆన్సర్ రాదు మీ వైపు నుంచి.
ఒక్కటే నేను చెప్తున్నా మీకు, చాలా క్లారిటీతో చెప్తాను నేను మీకు. ఏంటంటే దానికంటే ముందు ఒకటే సెంటెన్సు, హెచ్సియు భూముల గురించి గగ్గోలు పెట్టినరు గగ్గోలు పెట్టినరు మేము ఒకటే చేద్దాం.
ఈ మధ్య రప్ప రప్ప కూడా కలిసి చేస్తున్నారు వాళ్ళు, మీరు రప్ప రప్ప
నేనేమన్నంటే మేము గగ్గోలు చేయడం కాదండి, ఆడ యాక్టివిస్టులు, హెచ్సియు విద్యార్థులు ఇవంతా అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టు ఏం నిర్ణయం చేసిందంటే అక్కడ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని దయాకర్ గారు గౌరవించట్లేదా?
అది కాదు,
అక్కడ అధికారులు ఎవరైనా ఓవర్ నైట్ యాక్టివిటీ చేస్తే వాళ్ళని కూడా జైల్లో పెడతామనే కాడికి సుప్రీంకోర్టు మాడిన తర్వాత కూడా అది కూడా బీఆర్ఎస్ పార్టీ.
అక్కడ జైలు కడతాం అన్నారులే, కొత్తగా జైలు కట్టి పెడతాం అన్నారులే అక్కడ.
అదే చెప్తున్నా, అంటే సుప్రీంకోర్టు వ్యాఖ్యలను కూడా దయచేసి
సరే ఓకే, అది ఓకే. నేను అనేది
సుప్రీంకోర్టును మీరు గౌరవించండి.
ఓకే ఓకే టాపిక్ ఏటో పోతుంది, మనం ఈ టాపిక్ నుంచి ఇంకో టాపిక్లోకి వెళ్తున్నాము.
సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చింది.
మీరు చెప్పారు, you made your point, I got it.
ఓకే,
కానీ బీజే యా
జగన్మోహన్ రెడ్డితో కలిసి ఉండమనే పాయింట్, ఫైనల్లీ జగన్మోహన్ రెడ్డిని కలిసి ఉండమనే పాయింట్కి వస్తే నేనేం చెప్తున్నా అంటే ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు ఏ స్థాయిలో తిట్టుకున్నాయో నరేంద్ర మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో వాళ్ళు కలిసి పోటీ చేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రిగా, ఇక్కడ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, ప్రభుత్వాల మధ్యలో సంకేతం ఉన్నా కానీ కొన్ని విషయాల్లో వాళ్ళు డిఫర్ చేసిండ్రు, కొన్ని విషయాల్లో మేము డిఫర్ చేసినాం.
తప్పులేదు తప్పులేదు.
కానీ వైఎస్ఆర్సీపీ బీఆర్ఎస్ పార్టీ కలిసి పోటీ చేసినాయా?
లేకపోతే మేమన్నా అక్కడ కలిసి పోటీ చేసినామా? ఇక్కడ నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రేపు పొద్దున తెలంగాణలో కూడా పోటీ చేస్తా కూటమి కడతానని మేము చెప్పినామా?
మీరు కలిసి పోటీ చేయలేదు.
ఎట్లా కలిసి ఉన్నట్టు అనేది ఎస్టాబ్లిష్ చేస్తారండి?
నో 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 మీరు కలిసి పోటీ చేయలేదు కానీ కలిసి పోటీ చేయలేదు కానీ కలిసి పోటీ చేయలేదు కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అధికారంలోకి రావడం కోసం ఇక్కడ అధికారంలో ఉన్న కేసీఆర్ గారి ప్రభుత్వం, అప్పటి టీఆర్ఎస్ పార్టీ ఇతోధికంగా సహకరించిందనేది it's known fact.
మీరు అనుకున్న భావనను దిగాల రుచి ఎట్లా?
అప్పుడు పోటీ చేస్తున్న కొంతమంది టీడీపీ అభ్యర్థుల్ని కూడా బెదిరించారనేది వాళ్లే చెప్పారు. తర్వాత మమ్మల్ని బెదిరించారు, మా ఆస్తులు అక్కడ ఉన్న హైదరాబాదులో అని వాళ్ళే చెప్పారు బయటకు వచ్చి. ఇప్పుడు అది ఫోన్ ట్యాపింగ్ ద్వారా బయటపడుతుందని కదా ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్.
వెంకటకృష్ణ గారు ఒకటే విషయం చెప్తాను, ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు, నన్ను బెదిరించారు, నన్ను ఇది చేశారు, నేను ధీరుడిలాగా బాహుబలిలాగా నిల్చున్నా చాలామంది మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఆగత్యం మాకు పట్టలేదు. చాలా క్లియర్గా తిట్టుకున్నటువంటి బీజేపీ, టీడీపీ, జనసేనను కలిసి పనిచేస్తే బ్రహ్మాండం.
అక్కడ జగను ఇక్కడ మనం అని కూడా అన్నారు కదండి.
అవునండి, జగన్ అక్కడ వస్తారనే ఒక సమాచారం మాకుంటే, ఒకవేళ మాకు విష్ఫుల్ థింకింగ్ ఉంటుండి కూడా, అంటే వాళ్ళకుండే హక్కులు అన్నీ ఉంటాయి.
కోరిక సమాచారం కాదు,
వాళ్ళకుండే హక్కులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ జగన్మోహన్ మన పవన్ కళ్యాణ్ గారు కలిసి పనిచేయాలి, పోటీ చేయాలి, గెలవాలి అనే ఆలోచన చాలా మందిలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని మాకు ఉండి ఉంటే తప్పేంటంటే నాకు అర్థం కాదు.
తప్పే. నేను అదే అంటున్నా, yeah you are right, yeah you are right, that that is the point.
అంటే ఏమన్నా ఆయన ప్రజాస్వామ్యంలో లేడా, ముఖ్యమంత్రి లేడా?
మీరు B J P B J P T D P no no B J P T D P Janasena కలిసి పోటీ చేయడంలో తప్పు లేనప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని కోరుకోవడంలో తప్పేంటని మీరు అన్న point that is the point, that is the point, no doubt.
అది ఒకవేళ ఉండి ఉంటే నేరంలాగా మాడితేనేది నాకు అర్థం కాదు. కలిసి పోటీ చేయలే.
కానీ కానీ ఏంటి జగన్ ఒక్క మాట అన్న ఒక్క మాట అన్న ఒక్క మాట ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతానికి మీకు ఎక్కడ సారూప్యత కుదిరింది?
కుటుంబాన్నే చూసుకోలేని వాడు, కుటుంబాన్నే చూసుకోలేని వాడు దేశాన్ని ఏం చూస్తాడు అన్నటువంటి ముఖ్యమంత్రి గారితో వాళ్ళు కలిసి పోటీ చేయొచ్చుగా.
అప్పుడున్న కొంతమంది పేర్లు చెప్పను కానీ మీ మీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు వెళ్ళి ప్రచారం కూడా చేసి వచ్చారు అక్కడ.
నేనేమంటున్నా, ఇప్పుడు there are some individual choices. మేము పార్టీగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ అరే భలే ఉన్నారు మీరు అట్లా అంటే.
ఆయ్ వద్దు అట్లా వద్దులే కానీ ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా వెళ్ళి ఒక మంత్రి వెళ్ళి ప్రచారం చేసి వస్తాడా?
నో నో, నేను ఒక విషయం అడుగుతున్నా, ఒక్క విషయం అడుగుతున్నా, నేను ఒక్క విషయం అడుగుతా మిమ్మల్ని, ఒక్క విషయం అడుగుతానండి.
నా నా నో నో I నేను నేను యాక్సెప్ట్ చేయను అది.
కుటుంబాన్నే చూసుకొని వాడు దేశాన్ని ఎట్లా చూస్తారండి చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆజ్కల్ ఆంధ్రప్రదేశ్ని బాగు చేస్తారని చెప్పి అధికారం ఇస్తే కొడుకుల్ని బాగు చేసుకోవడంలో ముందున్నారని చెప్పి మోదీ గారు అన్న రోజు
మీరు మీరు డైరెక్ట్ పాయింట్లో ఈ పాయింట్లో మాట్లాడండి, మళ్ళీ వేరే పాయింట్లోకి ఎందుకు? మీరు మీకు మీకు
ఏ జూబ్లీలో
వాళ్ళు ఎవరు కలిసి పోటీ
వైఎస్ఆర్ కాంగ్రెస్
కోటిలో ఒకటే మనోడు.
చేస్తారు ఎవరైనా వ్యక్తిగతంగా.
పార్టీకి ఉన్న యా మీకు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధాలు ఎస్టాబ్లిష్ అవుతున్నాయి.
సార్ రాజకీయాల్లో రాజకీయాల్లో
అప్పుడు ప్రచారాల ద్వారా లేకపోతే అప్పుడు టీడీపీ అభ్యర్థుల్ని భయపెట్టడం ద్వారా ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ అనేది కనుక నిజమైతే ఎస్టాబ్లిష్ అయితే ఇందులో కూడా ఎస్టాబ్లిష్ అవుతాయి అనేది ఒక చర్చ ఉన్నది, ఒక పాయింట్.
అధికారిక పొత్తులు మాత్రమే నిర్ధారిస్తాయి సార్. నేను ఏమంటున్నా,
రెండవది.